డివైన్ సైన్, దైవ సంకేతం, ఆదివారం ఏప్రిల్ 27, 2025. దేవుని నుండి ఒక సూచన. ఫిలేమోను 1:10. నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. ఈనాటి దైవాంశము ఒనేసిము. ఫిలేమోను 1:12. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపియున్నాను. కొలొస్సీలో ధనవంతుడును చర్చిలో ప్రముఖ సభ్యుడును అయిన ఫిలేమోనుకు ఒనేసిము అను ఒక బానిస ఉండెను. ఇతనికి కొలస్సీలకు లేఖను అందజేయడంలో తుకికుతో పాటుగా సహాయపడే బాధ్యతను అప్పగించబడింది. అయితే ఇతడు తన యజమాని యొద్ద డబ్బులు దొంగిలించి పారిపోవుట ద్వారా నష్టమును కలిగించి ఉండెను. అయితే రోములో అపోస్తలుడైన పౌలు యొక్క బోధలను వినుట ద్వారా ఒనేసిము జైలులో ఉన్నప్పుడు క్రీస్తుపై విశ్వాసం ఉంచినాడు. అతని జీవితము మార్చబడింది. పౌలు ఇతని గురించి సాక్ష్యమిస్తూ, నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము అన్నాడు. మునుపు అతడు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు ప్రయోజనకరమైన వాడాయను అన్నాడు. నా ప్రాణము వంటి వాడైన ఒనేసిము అని అన్నాడు. అతడు ఇక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను ఉండుటకు అని చెప్పినాడు. అంతేగాక వారితో పాలివానిగా అతని ఎంచినాడు. అతడు ఏమైనా రుణము కలిగి ఉన్నచో నేను తీర్చెదనని కూడా తెలిపినాడు. ఈ విధంగా ఒనేసిమును గురించి సాక్ష్యం ఇస్తూ అతని యజమాని అయిన ఫిలేమోను యొద్దకు అతనిని తిరిగి పంపినాడు. ఈ విధంగా ధనవంతుడైన ఒక యజమాని యొద్ద నుండి పారిపోయిన బానిస అయిన ఒనేసిము యేసుక్రీస్తును విశ్వసించుట ద్వారా రక్షణ పొంది మార్పు చెంది మంచి వ్యక్తిగా మారి తిరిగి తన యజమాని యొద్దకు ప్రయోజనకరమైన పాలివాడుగా చేర్చబడినాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలేమోను 1:17. కాబట్టి నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్టు అతనిని చేర్చుకొనుము. దేవుడు మనల్ని దీవించి ఒనేసిము వంటి వారమైన మనము కూడా ప్రయోజకుల మగుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మునుపు నిష్ప్రయోజనకరమైన వాడైన ఒనేసిము ప్రయోజనకరమైన వాడుగా మారిన విధముగా మమ్ములను కూడా మార్చుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.